నమస్తే, నేను మీ COMMON MAN SHIVA. ఎలా ఉన్నారు? ఖమ్మంలో న్యూ విల్లా అమ్మకానికి కలదు. ప్లీజ్ ఈ వీడియో పూర్తిగా చూడండి. ఖమ్మం కొత్త బస్టాండ్కు అతి సమీపంలో ఖానాపురం హవేలీ దాటిన వెంటనే ఈ న్యూ విల్లాస్ నలభై కన్స్ట్రక్షన్ చేశారు. ఇల్లందు రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్ తోటి నలభై అడుగుల రోడ్లతో రెండు వందల నలభై గజాలతోటి తూర్పు ఫేసింగ్ తోటి ఈ విల్లా ఉంది. కార్ పార్కింగు, చుట్టూ తిరిగి రావడానికి రెండు అడుగుల స్పేస్ వదిలారు. చుట్టూ ప్రహరీ గోడ కట్టారు. వాష్ ఏరియా, తూర్పు ద్వారము ఉత్తర ద్వారము రెండు ఉన్నాయి. సింహద్వారం ఇది. హాలు, కింద సింగిల్ బెడ్రూము, పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇది ఓపెన్ కిచెన్, చాలా విశాలంగా ఉంది. తూర్పు ఉత్తర ద్వారాలతోటి చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది బెడ్రూమ్లో కింద సింగిల్ బెడ్రూమ్లో అటాచ్. దీనిలో అటాచ్ చాలా సఫిషియన్స్గా కట్టారు. లోపల మళ్ళీ ఇంకొక రూమ్ ఉంది. టాయిలెట్, వెస్ట్రన్ టాయిలెట్ పెట్టారు. పైకి వెళ్దాం.
గ్రానైట్ చాలా బాగుంది. పైన డబుల్ బెడ్రూము, అలాగే మినీ థియేటర్, సిట్అవుట్. ఇది హాల్. పైకి వెళ్ళిన తర్వాత ఇది ఒక బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్, అది అటాచ్. రూమ్స్ మాత్రం చాలా విశాలంగా ఉన్నాయి. హాలు మళ్ళీ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూము. అటాచ్. ఇది సిట్అవుట్. ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కనిపించే ఇళ్ళన్నీ ఆల్రెడీ గృహప్రవేశం కూడా కంప్లీట్ అయిపోయినాయి. పైకి వెళ్దాం ఒకసారి. చూసారా, ఈ నలభై ఇల్లు కూడా పూర్తిగా గృహప్రవేశం అయిపోయినాయి. చుట్టూ కూడా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇంకా కిందకి వెళ్దాం. స్టెప్స్ చూసారా, మెటీరియల్ కూడా చాలా మంచి మెటీరియల్ వాడారు, గుడ్ మెటీరియల్ వాడారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు.
ఈ విల్లా ఎవరైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, సంప్రదించండి. నేను మీ common man Shiva. Please subscribe my channel. Thank you.